హాయ్ అండి అందరికీ, welcome to Vani Inti Vantalu. ఈరోజు నేను పొటాటో ఫ్రై చేయబోతున్నానండి. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి 2-3 టైమ్స్ కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత ఇలా వస్తాయండి. ఇప్పుడు మనం ముందుగా ఆయిల్ వేసుకోవాలండి. పాన్లో ఆయిల్ వేసుకున్నానండి. 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాండి. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుంటున్నానండి, ముక్కలు అతుక్కోకుండా ఉండడం కోసం. అలాగే సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ముందు కొద్దిగా వేసుకుంటున్నానండి, తర్వాత మళ్ళీ మనం చూసి వేసుకోవచ్చండి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ముక్కలు అతుక్కోవండి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మొత్తం చేసుకున్న తర్వాత మనం ముక్కల్ని వేసుకోవచ్చండి. ఇవి పావు కిలో బంగాళదుంపలండి. ఇవి ఒకసారి కలపాలండి. ఇలాగా మనం ఆయిల్ ముక్కలన్నింటికి తగిలేలాగా కలిపి ఆ తర్వాత మూత పెట్టుకోవాలండి. ఇలా ముక్కలన్నీ ఆయిల్ కలిసిన తర్వాత మూత పెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మంట. 10 నిమిషాల తర్వాత మూత తీసుకుంటున్నానండి. బాగా మగ్గిందండి. ఒకసారి మనం కలుపుకుని ఇంకా మూత పెట్టుకోకూడదండి. మూత పెట్టుకోకుండా ఇలా నెమ్మదిగా వేపుకోవాలండి. ఒక 10 నిమిషాలు వేపుకున్న తర్వాత కారం ఉప్పు సరిపడినంత వేసుకోవాలండి. పప్పుచారులోకి కానీ రసంలోకి కానీ చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుందండి ఇది. 5 నిమిషాల తర్వాత బాగా మగ్గిందండి. కారం వేసుకుంటున్నానండి సరిపడగా, టేస్టీ సరిపడగా వేసుకుంటున్నానండి. అలాగే ముందు సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొద్దిగా తగ్గించి వేసుకుంటున్నానండి. ఇవన్నీ పట్టేలాగా ఒక 5 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు వేపుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకోవాలండి. అంతే అండి, రెసిపీ రెడీ అయిపోయింది. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. పొద్దున్నే లంచ్ బాక్స్లోకి హడావుడి లేకుండా చిన్నపిల్లలు పెట్టడానికి బాగుంటుందండి. ఇష్టంగా కూడా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రై రెడీ అయిపోయిందండి. నేను డిష్లో తీసుకుంటున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకుని.